Crimson Art Creations వీక్షకులకు మరి ఒకసారి స్వాగతము. గత ఎపిసోడ్లో అడిగినటువంటి ప్రశ్న, ఎంత తీస్తే అంత పెరుగుతుంది అని అడిగాను. దానికి సమాధానంగా చాలామంది కామెంట్ పెట్టారు. ఇకపోతే దాని యొక్క సరైన సమాధానం చెప్తాను. ఎంత తీస్తే అంత పెరుగుతుంది అంటే ఎంత గుంట తీస్తే అంత గుంట పెరుగుతుంది. గొయ్యి మొన్న ఎపిసోడ్లో చెప్పాం కదా, ఇసుక పాత్ర అని, దానికి సంబంధించినటువంటి పజిలే అడిగాను. ఎంత గుంట తీస్తే అంత గుంట పెరుగుతుంది అని అర్థం. ఇక ఇవాళ పాఠం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక పజిల్ అడుగుతాను. దీనికి సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని యొక్క ఆన్సరు వచ్చే ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఇక ఇవాళ అంశం ఏంటంటే ఈగెంత పేగెంత. ఈగెంత పేగెంత అంటే అల్పుడు కోసం వాడేటువంటి ఈ పదకోశం అన్నమాట. వాడెంత నా ముందు, వాడెంత, వాడు బ్రతుకెంత, చాలా చిన్నవాడు, చిన్నవాడు అంటే వయసులో కాదు స్థాయిలో, వాడెంత, ఆఫ్టర్ ఆల్ అంటాం కదా, అలాంటి సందర్భంలో వాడేదే ఈగెంత పేగెంత. ఈగ చాలా చిన్నది, అందులో ఈగే చాలా చిన్నదైతే దాని పేగ ఇంకెంత చిన్నగా ఉంటుంది అంటే ఆ ఎదుటి వ్యక్తిని అంత తక్కువ చేసి అంత తక్కువగా మాట్లాడే సందర్భంలో ఈగెంత పేగెంత అనే సందర్భంలో వాడతాం. ఇకపోతే ఇవాల్టి పజిల్ అడుగుతాను. ఊరంతా తిరుగుతుంది కానీ అక్కడే ఉంటుంది. ఊరంతా తిరుగుతుంది కానీ అక్కడే ఉంటుంది. దీని సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. దీని ఆన్సరు వచ్చే ఎపిసోడ్లో మనం చెప్తాం.